హాయ్, అందరూ బాగున్నారా? నేను భాస్కర్. ఈరోజు మీకు Rameswaram yatra గురించి చెప్తున్నాను. నేను చేసిన Rameswaram yatra. నేను వైజాగ్లో ట్రైన్ ఎక్కి రామేశ్వరంకి బయలుదేరి వెళ్తే మండపం దగ్గర ట్రైను మండపం వరకే వెళ్తుంది. అక్కడి నుంచి దిగి మనం క్యాబ్లో కానీ బస్సులో కానీ వెళ్ళొచ్చు. మేము క్యాబ్లో వెళ్ళాను. ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది రామేశ్వరానికి మండపం నుంచి. మధ్యలో పంబన్ బ్రిడ్జ్ వస్తుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకప్పుడు ఈ బ్రిడ్జ్ నుంచి ట్రైన్స్ వెళ్ళేవట. రెండు వైపులా నీరు చదువుతానికి చాలా ఆహ్లాదకరమైనటువంటి ఆనందకరమైనటువంటి ప్రయాణం. ఇప్పుడు ట్రైన్స్ తిరగడం లేదు ప్రస్తుతం. అయితే త్వరలో నిర్మాణం జరుగుతుంది ట్రైన్ బ్రిడ్జ్. త్వరలో అవి కూడా అదృష్టం కలగవచ్చు. అయితే చాలా అద్భుతంగా ఉంటుంది, రెండు వైపులా నీరు. Rameswaram yatra ముఖ్యంగా మనం ప్రతి ఒక్క వ్యక్తి కూడా జీవితంలో చేయాల్సి ఉంటుంది. చాలా మంచిది, అద్భుతమైనటువంటి యాత్ర. సర్వ పాపములు కూడా తొలగిపోతాయి రామేశ్వరం దర్శనం చేసుకోవడం వల్ల. రామేశ్వరంలో తూర్పు గోపురం దగ్గరలో ఉన్నటువంటిది ఇది అగ్నితీర్థం. అగ్నితీర్థంలో స్నానం చేస్తే సర్వ పాపములు కూడా తొలగిపోతాయి. అలాగే స్త్రీలు రజోదోషములు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. అందువల్ల తప్పనిసరిగా అగ్నితీర్థంలో స్నానం చేయాలి ప్రతి వారు కూడా. స్నానం చేసి రామనాథ స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి. రామనాథ స్వామిని దర్శనం చేసుకుంటే సర్వ పాపములు తొలగిపోతాయి. స్వామిని కనులారా చూసి అద్భుతంగా స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటే జీవితం ధన్యం అయిపోతుంది. ఆ అగ్నితీర్థం తర్వాత అక్కడ ఉత్తరం గోపురం నుంచి వెళ్తే 22 బావుల్లో స్నానం చేయాలి ప్రతి వారు కూడా. ఆ 22 బావుల్లోని టికెట్ 25 రూపాయలు. స్నానం చేసిన తర్వాత స్వామి దర్శనానికి మనం వెళ్తామన్నమాట. చూడండి, చాలా అద్భుతంగా ఉన్నది మంటపాలు. కళలతో పెయింటింగ్తో విశాలమైనటువంటి పెద్ద పెద్ద మండపాలు, చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి చూడటానికి రెండు కళ్ళు కూడా చాలు, అంత పెద్ద పెద్ద మండప నిర్మాణాలు పెయింటింగ్స్తో. రామనాథస్వామి వారు ఇక్కడ ఉన్నటువంటి స్వామి వారి పేరు రామనాథస్వామి. అలాగే అమ్మవారి పేరు పర్వతవర్ధిని అమ్మవారు. చాలా అద్భుతంగా ఉంటుంది. స్వామిని దర్శనం చేసుకుంటే సర్వ పాపములు కూడా తొలగిపోతాయి. ప్రతి వారు కూడా కంపల్సరిగా చేయవలసినటువంటి రామేశ్వర యాత్ర. అందులోని శైవులకి వైష్ణవులకి కూడా సమానమైనటువంటి ప్రాధాన్యత ఉన్న క్షేత్రము ఒక్క రామేశ్వరం మాత్రమే. రాముడు తన స్వహస్తాలతో ఈ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి రావణాసురుడి దగ్గరికి యుద్ధానికి సీతాదేవిని తీసుకురావడానికి వెళ్ళినటువంటి ప్రదేశము ఈ రామేశ్వరం. రామేశ్వరంలో అర్చించి రాముడు మన కోసం. ఇది తూర్పు గోపురం, చాలా అద్భుతంగా ఉంటుంది. దర్శనం అనంతరము మనం బయటకు వచ్చిన తర్వాత కొన్ని చూడవలసినటువంటి ముఖ్యమైన ప్రదేశాలు తప్పనిసరిగా చూడండి. మీకు అన్నీ కూడా మధ్యాహ్నం బయలుదేరితే సాయంత్రానికి అన్నీ కూడా చూపించి తీసుకుని వచ్చేస్తారు. ఒక ఆటో కానీ ఏదైనా మాట్లాడుకుంటే. రాముల వారి పాదాలు, ఇది మీరు చూస్తున్నది గంధమాదన పర్వతం. రాముడు శ్రీరామచంద్రమూర్తి ఇక్కడి నుంచి ఆలోచించాడంట లంకకి వెళ్ళడానికి మార్గం గురించి. ఇక్కడ రాముల వారి పాదాలు ఉంటాయి చూడండి. సైట్ సీయింగ్ చాలా బాగుంటుంది. అగో కనిపిస్తుంది కదా, అది రామేశ్వరంలో రామనాథ స్వామి వారి యొక్క గోపురం. చుట్టూ నీరుంది, ఎలా వెళ్ళాలి లంకకి అని ఆలోచించాడు రాముడు, శ్రీరాముడు. అక్కడే పక్కనే రామతీర్థం అనేది ఉంది చూడండి. అలాగే పక్కనే ఇంకా మిగతా అన్నీ కూడా మీకు చూపిస్తారు. అగో రాముల వారి కోవిల, రామతీర్థం. ఇక్కడ సంతానం కోసము పిల్లలు లేనివారు, అలానే వివాహం కాని వారు కూడా నాగప్రతిష్టలు చేస్తారన్నమాట ఈ రామతీర్థం దగ్గర. రామతీర్థంలో నీరు కొద్దిగా జల్లుకుని రామనాథ స్వామి వారిని, అక్కడ ఉన్నటువంటి స్వామిని దర్శనం చేసుకుని ఓం నమోస్తు సర్పేభ్యో ఏకేచా పృథివీమను అంతరిక్షే దివితేభ్య సర్పేభ్యో నమః అని ప్రార్థన చేసుకుంటే సర్పదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది దర్శించుకున్నాక దగ్గరలోనే లక్ష్మణ తీర్థం ఉంటుంది. రామతీర్థం తర్వాత మనకి లక్ష్మణ తీర్థం కూడా ఉంటుంది. ఇది లక్ష్మణ తీర్థం. లక్ష్మణ తీర్థంలో నీరు జల్లుకుని కానీ లేదా స్నానం చేసి కానీ అక్కడి నుంచి సీతారాముల వారిని స్మరించుకుంటూ మనం అక్కడ ఆ మండపం చూడండి. లక్ష్మణ తీర్థంలో ఉన్నటువంటి మండపాలు చాలా అద్భుతంగా ఉంటుంది. దాని పక్కన మనకి కృష్ణ మందిరం ఉంది. ఈ కృష్ణ మందిరం ముందు ఎంట్రన్స్లో క్షీరసాగర మదనం మనకి దృశ్యం కనిపిస్తుంది. రాక్షసులు దేవతలు క్షీరసాగర మదనం చేసినటువంటి దృశ్యంతో మనకి ప్రవేశం లోపుకుంటుంది. లోపుని కృష్ణ మందిరం చాలా అద్భుతంగా ఉంటుంది. అంతా అద్దాల మందిరం. మనకి టికెట్ తీసుకుని వెళ్తే అందులోనే మ్యూజియం కూడా ఉందన్నమాట. ఈ మ్యూజియంలో కృష్ణుడి యొక్క జీవిత ఘట్టాలు అన్నీ కూడా శిల్పాలతో అద్భుతంగా చేసి ఉంచారన్నమాట. మ్యూజియం తప్పనిసరిగా దర్శించండి, చాలా బాగుంటుంది.
ముఖ్యమైన ఘట్టాలు మహాభారతంలో ఘట్టాలన్నీ కూడా, అలాగే గోపికలు, కృష్ణుడు, కుచేలుడు, ఇవన్నీ కూడా ఘట్టాలన్నీ కూడా దర్శించండి. ఈ అద్దాల మందిరం చూడండి, చిన్న చిన్న అద్దాలతో, రంగురంగుల అద్దాలతో నిర్మించినటువంటి అద్దాలతో చేసినటువంటి కృష్ణ మందిరం. చూడండి, అద్దాలతో ఎంత చక్కగా పెయింటింగ్స్ ఇలా చేశారో. ఆ తర్వాత నటరాజ టెంపుల్ ఉంటుంది. దాని తర్వాత దగ్గరలో నటరాజ టెంపుల్ ఉంటుంది చూడండి. పైన చూసారా, రకరకాల భంగిమల్లో నటరాజస్వామి మనకి రెండు కళ్ళని కట్టి పడేస్తుంది అనమాట. అలా చూడాలనిపిస్తుంది. అక్కడి నుంచి మనం ఆటోలో మనం ప్రయాణం చేస్తే కొంచెం దూరంలో మనకి కోదండరామ టెంపుల్ మనం వెళ్తాం. కోదండరామ టెంపుల్ దృశ్యం, ప్రవేశ మార్గం చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. రెండు వైపులా నీరు, సముద్రం రెండు వైపులా, ఆ సముద్రంలోంచి మన ప్రయాణం ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆహ్లాదకరంగా ఉంటుంది. అప్పుడు సమయం మధ్యాహ్నం 3 గంటలైంది. అక్కడ విభీషణుడు మందిరం ఉంటుంది. ఇప్పుడు మనం చూసిన దగ్గర విభీషణుడికి పట్టాభిషేకం చేశాడు రాముల వారు. అక్కడి నుంచి మనం ధనుష్కోటి తిరిగి ప్రయాణం అవుతున్నాం. ఇది మన ప్రయాణం మార్గం. ధనుష్కోటి అది ఎండింగ్ పాయింట్ అన్నమాట. ఒక పక్క హిందూ మహాసముద్రం, ఒక పక్క బంగాళాఖాతం. బంగాళాఖాతం అలలు వస్తున్నది బంగాళాఖాతం. అది ప్రశాంతంగా నిశ్చలంగా ఉన్నది హిందూ మహాసముద్రం. నీలంగా ఉంటుంది హిందూ మహాసముద్రం. ఆ ప్రయాణం మార్గంలో మనం వెళ్తే ఎండింగ్ పాయింట్ అన్నమాట. మనకి దక్షిణాదికి ఆగ్నేయంలో ఎండింగ్ పాయింట్ అన్నమాట సముద్రం. అక్కడి నుంచి మనకి ఇంక మార్గం లేదు, ఇదే ఎండింగ్ పాయింట్. ఇక్కడి నుంచే రామసేతు, రాముల వారు లంకకి సేతు నిర్మాణం చేసిన ప్రదేశం ఇదే. ఇక్కడే అందరూ కూడా ఇసుకను తీసుకుని వెళ్ళి మనం త్రివేణి సంగమంలోకి కలపడానికి ఇక్కడి నుంచి పట్టుకుని వెళ్తారన్నమాట. ఇక్కడి నుంచి చూస్తున్నారు కదా, ఇక్కడ తీసుకుని వెళ్ళిన ఇసుక అక్కడ త్రివేణి సంగమంలో కలిపి త్రివేణి సంగమంలోని గంగను తీసుకుని వచ్చి మనకి కాశీ విశ్వనాథ స్వామిని దర్శించుకుని తిరిగి ఆ గంగని మనం రామేశ్వరంలో రామనాథ స్వామికి అభిషేకం చేసుకోవచ్చు. 50 రూపాయలు టికెట్ తీసుకుంటారు, అభిషేకం చేస్తారు మనం పట్టుకెళ్ళిన నీరు. చూసారా? అలా అందువల్ల 2 సార్లు మనం రామేశ్వరం దర్శనం, ఒకసారి కాశీ విశ్వనాథ స్వామి దర్శనం చేసుకున్నట్టు అవుతుంది. దీన్నే కాశీ రామేశ్వర యాత్ర అంటారు. ఇది ధనుష్కోటి ప్రాంతం. చూసారా? ఒకప్పుడు ఇక్కడ వరకు ఒక ట్రైన్లు తిరిగేవి. ఇక్కడ కొంత పెద్ద పట్టణం ఉండేదన్నమాట. రైళ్ళు కూడా ఇక్కడికి వరకు వచ్చేవట. ఇదిగో సూర్యాస్తమయం ప్రదేశం. సూర్యాస్తమయం జరుగుతుంది చూడండి. సాయంత్రం మేము వచ్చేసరికి ఇప్పుడు సమయం 6:30 7 అవుతుంది. ఇప్పుడు సూర్యాస్తమయం, సూర్యుడు సముద్రంలోకి దాగిపోతున్నాడు మరలా రేపటికి సన్నద్ధం అవడానికి.
నా వీడియో మీకు నచ్చితే అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.